హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఫిబ్రవరి నెలలో, ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించే డిఏడిఆర్ అరియర్స్ టేబుల్ విడుదల పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే G O M S number twenty eight. So మనందరికీ తెలిసిందే అండి, జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ ఎయిట్ని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ, మార్చి పదహైదున అప్పటికప్పుడు రాత్రికి రాత్రే ఈ జీవోనైతే విడుదల చేశారు. ఎందుకంటే అప్పటిదాకా ఉన్నటువంటి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం డిఏ డిఆర్లను ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి, అంటే ఒక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపుతో అమలయ్యే విధంగా ఈ జీవోనైతే జారీ చేశారు. అలాగే ఈ జీవోలో దీనికి సంబంధించినటువంటి, ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, Government of Andhra Pradesh abstracts allowance dearness allowance అని చెప్పేసి sanction G O M S number twenty eight అండి, dated on fifteenth March two thousand twenty four. So financial department వారి చేత రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో మరి డి ఈ జీవో ప్రకారంగా డిఏను ఇక్కడ చూడొచ్చు. మనకు ఆ, ఏదైతే ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది ఉన్నటువంటి డిఏ ఉందో, ఒక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపుతో ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి చేరుకోవడం జరిగింది, which is effect from January first two thousand twenty three. మరి క్యాష్ రూపంలో మనకు పదహైదు నెలల తర్వాత అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఆ పదహైదు నెలలకు సంబంధించినటువంటి ఎరియర్ అమౌంట్ని మూడు సమాన వాయిదాల్లో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. పన్నెండవ పేరాలో ఇక్కడ the dearness allowance sanctioned in the above paras shall be paid in cash salary of April two thousand twenty four. అంటే మనకు జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి అప్లికబుల్ అవుతుంది, కానీ క్యాష్ రూపంలో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చారంటే పదహైదు నెలలకు సంబంధించి ఇక్కడ అరియర్స్ ఉన్నాయన్నమాట. So payable in May two thousand twenty four salary. So రెండు వేల ఇరవై నాలుగు మే శాలరీతో కలిపి క్యాష్ రూపంలో అయితే మనకు ఈ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరిగినటువంటి డిఏని క్యాష్ రూపంలో ఇవ్వడం జరిగింది. అండ్ the arrears ఏదైతే ఈ పదహైదు నెలల అరియర్స్ అమౌంట్ ఉందో, dearness allowance payable for the period from January రెండు వేల ఇరవై మూడు నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఉన్నటువంటి పదహైదు నెలల అరియర్స్ని shall be paid in three equal installments in the months of first installment వచ్చేసి సెప్ట ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో, రెండో ఇన్స్టాల్మెంట్ వచ్చేసి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మనకు ఇప్పుడు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయితే జమ కావాల్సి ఉంది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలలో. సో దీనికి సంబంధించి ఎంత బేసిక్ ఉన్న వారికి ఎంత అమౌంట్ రావటం జరుగుతుంది, అలాగే ప్రభుత్వము ఈ పెండింగ్ బకాయిలను ఎలా చెల్లిస్తుంది అనే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వము మొత్తము బకాయి పెట్టినటువంటి డిఏల లిస్ట్ అండి. సో డిఏ అరియర్స్ సో ఎన్ని నెలలకు సంబంధించి ఉన్నాయనేది ఇక్కడ మనం క్లియర్గా ఈ టేబుల్లో చూడొచ్చు. మనకు రెండు వేల పద్దెనిమిది జూలై డిఏకి సంబంధించి ముప్పై నెలల అరియర్స్ ప్రభుత్వం బకాయి పడింది. అలాగే రెండు వేల పంతొమ్మిది జనవరి డిఏకి సంబంధించి ముప్పై ఒక్క నెలల అరియర్స్ ప్రభుత్వం బకాయి పెట్టింది. ఇంకా వీటిని చెల్లించలేదు, అరియర్స్ని చెల్లించలేదు. జీవోలో మనకు ఇందాక కూడా మనం చూసాము, జీవోలో త్రీ ఇన్స్టాల్మెంట్లలో అరియర్స్ని చెల్లిస్తామని క్లియర్గా మెన్షన్ చేసినట్లే ఈ అన్ని జీవోలలో కూడా మెన్షన్ చేశారు. కానీ మనకు బకాయిల లిస్ట్ ఈ విధంగా చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది జూలై ఒక ముప్పై నెలలకు సంబంధించి, అలాగే రెండు వేల ఇరవై జనవరి జూలైలలో ఇరవై నాలుగు మరియు పద్దెనిమిది నెలల సంబంధించి, అలాగే జనవరి జూలై రెండు వేల ఇరవై ఒకటిలో పన్నెండు ఆరు, అలాగే రెండు వేల ఇరవై రెండులో జనవరి జూలైలకు పద్దెనిమిది పదహారు, ఇక రెండు వేల ఇప్పుడు మనం చెప్పుకోబోయే డిఏ అండి. ఇది జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ ప్రకారంగా జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ ఇక్కడ పదహైదు నెలలకు సంబంధించి అరియర్స్ బాకీ ఉంది, ప్రభుత్వము చెల్లించాల్సి ఉంది. సో ఇప్పటికీ ముప్పై పాయింట్ సున్నా మూడుకి అయితే డిఏ చేరుకోవడం జరిగిందనమాట. మరి తర్వాత మనకు ఇంకో డిఏ కూడా విడుదల చేశారండి. సో సేమ్ డేట్ సేమ్ జీవోతో జీవో నెంబర్ థర్టీతో మనకు మళ్ళీ ఒక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏను జూలై రెండు వేల ఇరవై మూడు డిఏను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం చేశారు. దీని బకాయిలు కూడా మనకైతే పన్నెండు నెలలకు సంబంధించి మూడు ఇన్స్టాల్మెంట్లో చెల్లింపులు జరగాలి. సో ప్రస్తుతం G O M S number twenty eight ప్రకారంగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో సిఎఫ్ఎంఎస్లో పేమెంట్ జరగాలి. కానీ సిఎఫ్ఎంఎస్లో అరియర్ బిల్స్ అయితే ఇంకా ఎనేబుల్ చేయలేదన్నమాట బిల్స్ అప్లోడ్ చేయడానికి. అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లిస్తారు అని ఆశించిన ఉద్యోగ పెన్షనర్లకి నిరాశ చెందింది. ఈ బిల్లులు కూడా ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు, ఎనేబుల్ చేయలేదన్నమాట. ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఈ నెలలో చెల్లించాలి. కానీ ఇంకా దీనికి సంబంధించి కూడా ప్రభుత్వము సిఎఫ్ఎంఎస్లో బిల్స్ అయితే ఎనేబుల్ చేయలేదన్నమాట. కానీ ఉద్యోగ పెన్షనర్లు మాకు వచ్చే జీతాలతో పెరుగుతున్న నిత్యావసర ధరల దృష్ట్యా మేము ఏ విధంగా ఒక సగటు ఉద్యోగి జీవనం కొనసాగించగలరు అని చెప్పేసి ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే కోరుతున్న నేపథ్యంలో ఈ డిఏకి సంబంధించి అరియర్స్ విడుదలకు ప్రభుత్వము సిద్ధం చేస్తుంది. ఒకవేళ ఈ డిఏ అరియర్స్ కనుక మనకు పదహైదు నెలలకు సంబంధించి ఈ డిఏ అరియర్స్ని కనుక ప్రభుత్వము విడుదల చేసినట్లయితే ఎవరు ఎంత బేసిక్ వారికి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇప్పుడు మనం టేబుల్లో చూద్దాము. సో ఇక్కడ బేసిక్ పే అండి, ఇరవై వేలు బేసిక్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. పదహైదు నెలలకు మొత్తం పదహైదు నెలలకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో మనకు పదివేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు రావడం జరుగుతుంది. మరి ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాల్సిన పేమెంట్ వచ్చేసి ఇక్కడ మనం రైట్ సైడ్లో చూడొచ్చు, మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు అయితే జమ చేయాల్సి ఉంది అన్నమాట. థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ డిఏ జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏకి సంబంధించి థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఇక్కడ మనకు రైట్ సైడ్లో అయితే చూడొచ్చు. మన బేసిక్ ఆధారంగా ఇరవై ఇరవై వేల ఆరు వందలు బేసిక్ ఉన్న వారికి మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది. అదేవిధంగా చూడొచ్చు ఫ్రెండ్స్, బేసిక్ అనేది ఇరవై ఆరు వేలు ఉంటే నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ అనేది ముప్పై రెండు వేలు ఉన్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ అనేది ముప్పై ఎనిమిది వేలు ఉన్నట్లయితే ఆరు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ అనేది నాలుగు నలభై ఏడు వేల రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి ఎనిమిది వేల ఐదు వందల ఇరవై యాభై ఐదు రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది యాభై ఆరు వేలు ఉన్నట్లయితే పదివేల నూట తొంభై రెండు రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది అరవై రెండు వేల రూపాయలు ఉన్న వారికి పదకొండు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు రావటం జరుగుతుంది. సో బేసిక్ పే అనేది డెబ్బై ఒక్క వేలు ఉన్న వారికి పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు ఈ ఫిబ్రవరి నెలలో థర్డ్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ అయితే రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది ఎనభై వేల రూపాయలు ఉన్న వారికి పద్నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు రావటం జరుగుతుంది. అలాగే బేసిక్ పే అనేది తొంభై రెండు తొంభై వేల రూపాయలు ఉన్నవారికి పదహారు వందల నలభై నాలుగు పదహారు వేల నాలుగు వందలు రావటం జరుగుతుంది. అలాగే బేసిక్ పే లక్ష రూపాయలు ఉన్నవారికి పద్దెనిమిది వేల రెండు వందలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది పెరిగే కొద్దీ విధంగా మనకు రావాల్సిన అమౌంట్ ఇంకా గరిష్టంగా చూసుకున్నట్లయితే సో మొత్తం డిఏ డిఆర్ అరియర్స్ అండి, పదహైదు నెలల అరియర్స్ అయితే ఇక్కడ మనకు మిడిల్లో అయితే చూడవచ్చు. అలాగే మనకు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయితే మనము రైట్ సైడ్లో అలాగే లెఫ్ట్ సైడ్లో మనకు ఎంత బేసిక్ అనేది తెలుసుకోగలము. ఇది బేసిక్, ఇది టోటలు, ఇది థర్డ్ ఇన్స్టాల్మెంట్ అన్నమాట. సో ఈ విధంగా అయితే ప్రభుత్వము చెల్లింపులు చేయాల్సి ఉంది ఫ్రెండ్స్. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎంత బేసిక్ వారికి ఎంత రావాల్సింది సో మీరు తెలుసుకోవాలన్నట్లయితే మీరు కూడా ఈ ఫార్ములాను యూస్ చేసి తెలుసుకోవచ్చండి. ఎలా అంటే మన బేసిక్ పే ఇంటూ మూడు పాయింట్ ఆరు నాలుగు డివైడెడ్ బై హండ్రెడ్ చేసిన తర్వాత మనకు రావాల్సినటువంటి అమౌంట్ అయితే ఎంత పెరిగింది అనేది చూపిస్తుంది అనమాట. సో ఈ అమౌంట్ రావటం జరుగుతుంది. సో దీన్ని మనము వచ్చిన అమౌంట్ని సమ్ వాల్యూని సో ఈ వాల్యూని తీసుకొని మనము బై త్రీ చేస్తే వచ్చే అమౌంటే మనకు ఇక్కడ ఇప్పుడు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనమాట. So thank you for watching this video friends. అలాగే ఏపీ ఉద్యోగ పెన్షన్ సంబంధించి ఎటువంటి తాజా సమాచారం కోసమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఈ డిఏ డిఆర్ అరియర్స్ని ప్రభుత్వము చెల్లిస్తుందా లేదా అనే పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. మరి ఆ వివరాలు కూడా మనం త్వరలో అయితే మన ఛానల్ ద్వారా తెలియజేయగలం. Thank you for watching this video.